కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు సాగునీటి కష్టాలు, రైతులకు కరెంటు కష్టాలు, రైతులకు పూర్తి స్థాయిలో పెట్టుబడి సాయం లేదు, రైతులకు సంబంధించిన రైతు భరోసా లేదు, రైతులకు సరిగ్గా రైతు రుణమాఫీ లేకపోవడంతో అల్లకల్లోలంగా మారిన పరిస్థితి కనబడుతుంది. ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి 4 ఎకరాల భూమి ఉంటే తనకు రావాల్సిన సంవత్సరానికి 60,000 రూపాయల పెట్టుబడికి సంబంధించి ఇవ్వకపోగా మేము రైతు రుణమాఫీ చేస్తామంటూ దొంగ మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి ఇప్పటికీ కూడా ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో ప్రజల్లోకి కేసీఆర్ రావడానికి కంకణం కట్టారు. ఇక ప్రజలతో మమేకమయ్యడానికి కేసీఆర్ సన్నద్ధమయ్యారు. ఇక ప్రజలతోని ప్రతి జిల్లాలోని, ప్రతి నియోజకవర్గంలోని, ప్రతి మండలంలోని, ప్రతి గ్రామాన్ని మరి పాదయాత్రనైనా బస్సు యాత్రనైనా చేసి నేరుగా ప్రజలతో మాట్లాడడానికి కేసీఆర్ సన్నద్ధమైనట్లుగా సమాచారం అందుతుంది. ఇక కేసీఆర్ రాక కోసం తెలంగాణ సమాజం ఎదురు చూస్తున్నది. కేసీఆర్ తెలంగాణ ఉద్యమంలో ఎట్లుండే, తెలంగాణ ఉద్యమానికి సంబంధించి కేసీఆర్ ఏ విధంగా ఊపిరి పోసిండు, తెలంగాణ ఉద్యమంలో జాయింట్ యాక్షన్ కమిటీ కానీ దాంతో పాటు అన్ని పార్టీలను ఏ విధంగా కలుపుకొని ముందుకు వెళ్లిన పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు మరొకసారి కేసీఆర్ ఉద్యమ రూపాన్ని దాల్చబోతున్నారు. కేసీఆర్ ఇప్పటికే 8 నెలల పాలన చూసి జరుగుతున్న రకరకాల కుట్రలను, కుతంత్రాలన్నింటినీ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఆగేది లేదు, పయనం చేయాల్సింది. ఇక నిరంతరాయంగా ప్రజల పక్షాన పోరాటం చేయాల్సిందే అని కేసీఆర్ భావించిన పరిస్థితి. ఇప్పటికే మనం చూసాం, రేవంత్ పరిపాలనలో హైడ్రా పేరుతో హైడ్రామా కానీ ఇక్కడి నిధులను ఢిల్లీకి ఏ విధంగా పంపించాడో చూసాం. ఇప్పుడు ఇక్కడి నుండి డబ్బును ఏ విధంగా ఇతర రాష్ట్రాల ఎన్నికలకు పంపించబోతాడో కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రజల్లోకి రాబోతున్నాడు. ప్రజలకు సంబంధించి ఒక స్పష్టమైన మెసేజ్ ఇవ్వబోతున్నాడు. నేరుగా కూడా లెక్కలుగా ఉత్తయే మాటలు కాదు, ఉపదంపుడు ఉపన్యాసాలు చెప్పడం కాదు, లెక్కలు అంకెలు పేర్లతో సహా ఇక కేసీఆర్ ప్రజల్లో పూర్తి స్థాయిలో నిలబడి కలబడి గెలిచి ఈ తెలంగాణలో ఎనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఒక లేఖనే ఇవ్వడానికి సన్నద్ధమైన పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వాన్ని, ప్రజలను పూర్తి స్థాయిలో అభివృద్ధి బాటలో ఉంచాల్సిన ప్రభుత్వం ప్రజల్ని విమర్శిస్తుంది, విస్మరిస్తుంది. రైతులను పూర్తి స్థాయిలో అగమ్య గోచరంలో వాళ్ళ జీవితాలు ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కనికరించలేదు. ఓ పక్కన మంత్రుల కాన్వాయి అడ్డుకుంటున్నారు రైతులు, ఓ పక్కన కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తున్నారు రైతులు, ఇంకో పక్కన అగ్రికల్చర్ ఆఫీసర్లను నిలదీసి అడుగుతున్నారు, బ్యాంకర్లను నిలదీసి అడుగుతున్నారు, ఎమ్మెల్యేలను నిలదీసి అడుగుతున్న తరుణం కూడా మనం చూసాం. కానీ ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ ఒక్క ఎమ్మెల్యే స్పందించలే, ఏ మంత్రి స్పందించలే, ఏ ఒక్క మినిస్టర్తో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా స్పందించలే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి న్యాయం చేయాల్సింది కేవలం బీఆర్ఎస్ పార్టీ అనే ఒక నమ్మకం ప్రజలలో వచ్చింది. కేవలం తెలంగాణ రైతాంగాన్ని కాపాడేది కేవలం కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు అని రైతులలో పూర్తి నమ్మకం ఉంది. ఇక ప్రజల కోసం రైతుల కోసం నేరుగా ప్రజల్లోకి వస్తున్నాడు కేసీఆర్. ఇక రైతులతో మాట్లాడి అసలు విషయాలని ఈ ప్రభుత్వం చేస్తున్న దమనకాండను పూర్తి స్థాయిలో ప్రజా కోర్టులో ఉంచబోతున్నాడు. ఈ ప్రజలకు, ఈ రైతాంగానికి అన్యాయం చేస్తున్న ఈ పరిపాలనను ప్రజలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కూడా బయట పెట్టబోతున్నాడు కేసీఆర్. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు 10 సంవత్సరాల కాలంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ధ్వంసమైందో దానిని సరి చేసే ప్రయత్నంలో సక్సెస్ఫుల్ అయ్యాడు కేసీఆర్. మరొక్కసారి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తన యొక్క పోరుబాట మొదలు పెట్టబోతున్నాడు, శంఖం ఊదబోతున్నాడు, సమర శంఖం.